Hi hello welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ పన్నీర్ పరాటా. దీనికి మనం ఫస్ట్ బేస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికి గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా నీట్ చేసుకోవాలి. అండ్ ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండాలి. The reason being మనం దీన్ని పేపర్ పైన ప్రెస్ చేసుకోబోతున్నాం. సో ప్రెస్ చేయడానికి ఈజీగా ఉండాలంటే దీని కన్సిస్టెన్సీ కొంచెం మెత్తగా ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దీన్ని రెస్టింగ్కి పక్కన పెట్టేద్దాం. ఒక fifteen to twenty minutes rest అయినా చాలా చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి గ్రేటెడ్ పన్నీర్లో కొంచెం మిరియాల పొడి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియాల పొడి అండ్ then salt వీటన్నిటిని యాడ్ చేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ చాలామంది దీంట్లో ఆలూని కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. If you are interested feel free to add it. So base and stuff రెండూ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇలాంటి ఒక పేపర్ పైన ఆయిల్ యాడ్ చేసుకుని సేమ్ బొబ్బట్ల స్టైల్ బేస్ పెట్టుకుని స్టఫింగ్ యాడ్ చేసుకుని then ఈవెన్గా ఆల్ సైడ్స్ నుంచి ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇలా ఒక బాల్ టైప్ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ పేపర్ పైన కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని దాన్ని స్ప్రెడ్ చేసుకుని ఈ ఏదైతే బాల్ ఉందో ఫోల్డ్ చేసిన దాన్ని రివర్స్ సైడ్లో పెట్టి ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. అంతే, మనం పెనం రే వేడి అయిపోయిన తర్వాత ఈ పరాటాని టూ సైడ్స్ కొంచెం గీ యాడ్ చేసుకుని కాల్స్తే చాలా చాలా బాగుంటుంది. అంతే, మన easy and quick paneer paratha ready అయిపోయింది. సో ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం do follow my channel. Thank you.